అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు Kalki భగవాన్ చరిత్రలో 18వ అధ్యాయం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇంతకుముందు Kalki భగవాన్ చరిత్ర ఒక 3 వీడియోస్ నేను మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ఉంది. అంతేకాకుండా మన ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా నేను ఇస్తాను, తప్పకుండా చూడండి. మన ఛానల్లోకి వెళ్తే కూడా చూడొచ్చు అన్నమాట. ఇక ఈరోజు అధ్యాయంలో Kalki దేవుళ్ళకు చిరంజీవులు, సప్త చిరంజీవులు శిక్షణ ఇచ్చి వాళ్ళని యుద్ధానికి అనేది తయారు చేసి పెట్టారు. అక్కడి నుంచి మనం ఆరంభిద్దాం. శిక్షణ మొదలైన దగ్గర నుంచి ఇన్ని రోజులు చాలా కష్టపడి అలసిపోవడంతో, అందులోనూ అసలైన శత్రువులు నాశనం అయిపోయారు అనుకోవడంతో కాస్త విశ్రాంతి కావాలనిపించింది అందరికీ. Kalki దేవీలకు కూడా విశ్రాంతి కావాలి అనిపించింది. అందరూ shambala నగరంలో ఎక్కడ పంపితే అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ చేరే వరకు మాత్రమే చాలా నిబంధనలు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏది ఎవరికీ సొంతం కాదు. అక్కడ అందరూ వారికి వారు నచ్చినట్లు బ్రతకొచ్చు. అలాగే చిరంజీవులకు విశ్రాంతి తీసుకోవాలి అని లేకపోయినప్పటికీ, తన దైవాలను అనుక్షణం అంటిపెట్టుకుని కాపాడుకోవాలని ఉన్నప్పటికీ, వారికి ఏకాంతాన్ని ఇవ్వాలని, వారిని ప్రశాంతంగా వదలాలని, పైగా ఇక్కడ ఎటువంటి ప్రమాదం ఉండదు, ఇక వారు కూడా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇక Kalki దేవీలు ఏకాంతంగా నగరంలోని ప్రకృతిలోని అందాలు చూస్తూ, ఒకరి ప్రేమను ఒకరు మనసారా అనుభవిస్తూ ఎంతో గొప్ప అనుభూతికి లోనవుతున్నారు. నిజానికి ప్రేమకి పెద్ద పెద్ద పదాల కన్నా నిశ్శబ్దంగా ఉంటేనే ఎక్కువ అనుభూతి అనేది లభిస్తుంది. వీరి విషయంలో అది 100కి 100% అది నిజమవుతుంది. అలా ఆ నగరంలోని ఎంతో గొప్ప ప్రకృతి అందాలతో తిరుగుతుంటే అవన్నీ ఇంతకు ముందు కంటే ఇప్పుడు మరింత అందంగా కనిపిస్తున్నాయి వారికి. ఆ అందమైన ప్రకృతిలో ఆ జంట మరింత అందంగా కనిపిస్తున్నారు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటూ, ఒకరి స్పర్శను మరొకరు అనుభూతి చెందుతూ తమ ప్రేమలోని ఒకరికొకరు నిశ్శబ్దంగానే తెలియపరుచుకుంటున్నారు. అలా చూసుకుంటూ ఒక్కసారిగా ఇద్దరూ కౌగిలించుకొని వారి చర్యకు అనుగుణంగా చుట్టూ ఉన్న చెట్లు గాలి వీస్తూ ఊగుతూ, వాటిపైన ఉన్న పక్షులు గాల్లో ఎగురుతూ, జంతువులు పరిగెడుతూ, అలాగే పైకి కనిపించకుండా చెట్ల బొరియల్లోనూ భూమి లిపిలో ఉన్న మరికొన్ని ప్రాణులు ఆనందంగా శబ్దాలు చేస్తున్నాయి. ఆ శబ్దాలకు పక్కనే ఉన్న ఒక జలపాతం కూడా శబ్దం తోడై ఎంతో రమణీయంగా సంగీతంలా వినిపిస్తుంది. కానీ Kalki దేవులు వాటిని పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. వారు అసలు బయట ప్రపంచాన్నే పట్టించుకోకుండా తమ మధురమైన ప్రేమలో ఉన్నారు. ఈ ప్రకృతి, ఆ విశ్వం అనంతమైనది. దైవశక్తి మొత్తమని వారిద్దరినీ కలపటానికి తన సర్వశక్తులతో ప్రయత్నిస్తున్నాయి. వారిద్దరి ప్రేమ విజయవంతంగా కావాలి అని కోరుకుంటున్నాయి. అలా జలపాతం పక్కన పచ్చికల్లో పడుకున్నారు ఇద్దరు. దేవి Kalki గుండెలపై తల పడుకొని ఛాతీ పైన నిమురుతూ Kalki దేవి తన చేతిలో చేతిని ఉంచి తొలి నిమురుతూ ఉన్నాడు. అలా నిమురుతూ నన్ను క్షమించి దేవి అంటాడు Kalki. దేవి Kalki ని అడిగింది, ఇప్పటి వరకు మనం జన్మించిన ఏ జన్మలోనూ నిన్ను నేను సుఖంగా చూసుకోలేదు. నీకెటువంటి ఆనందాన్ని ఇవ్వలేకపోయాను. అన్ని జన్మల్లోనూ నీకు నాతో బాధలే. ఆఖరికి ఈ జన్మలో కూడా ప్రశాంతంగా ప్రేమగా చూసుకోలేక ఇద్దరం ఇలా యుద్ధాల కోసం తిరుగుతూ ఉన్నాము అన్నాడు Kalki. ఆ మాటలతో దేవి కోపాన్ని నటిస్తూ Kalki వైపు చూసి, అంటే నేను పోరాడలేనా? నాకు బలం లేదా? తెలివి లేదా? నేను కేవలం ఇంట్లో పనులు చేసే మామూలు అమ్మాయినా అని అడిగింది. దేవి నొచ్చుకుంది అని అర్థమయ్యి Kalki రెండు చేతుల్ని దేవి మెడ చుట్టూ వేసి తన తలను గుండెలకు అదుముకొని, అది కాదు దేవి, నేను నిన్ను కించపరచాలని అలా అనడం లేదు. నాకు తెలియదా నీ శక్తి గురించి, నీ బలం గురించి? ఎంతోమంది రాక్షసులు సంహరించిన బలం నీది. నేను చెప్పేది నీ సుఖం గురించి. నీకు ఏ జన్మలోనూ సుఖం చూడలేకపోతున్నావు అంటున్నాను. దేవి దానికి నవ్వి, ఈ ప్రేమ చాలదా స్వామి? ఇంతకు మించి సుఖం ఇంకేం కావాలి? నీ మనసు నిండుగా నాపై ప్రేమ ఉంటే ఇంకేం కావాలి? అయినా నువ్వు నన్ను ఎప్పుడూ తక్కువగా చూశావు చెప్పు. రావణుడు నన్ను ఎత్తుకుపోతే ఏకంగా సముద్రం పైన రాళ్లతో వంతెన నిర్మించావు. నీకంటే ఎన్నో రెట్లు బలవంతుడైన రావణుడితో, వాడి సైన్యంతో కేవలం ఎటువంటి యుద్ధ విద్యలు లేని వానర సైన్యం సాయంతో పోరాడి గెలిచావు. నన్ను ఎత్తుకుపోయి రావణుడిని చంపావు. దానికోసం చేశావు ఇదంతా నా పైన ఉన్న ప్రేమతోనే కదా. కానీ ఏం చేస్తాం, మన అదృష్టం బాగుండక రాజ్యంలోని ప్రజలను కాపాడేందుకు నన్ను త్యాగం చేశావు. ఆ తర్వాత నా గురించి ఎంతో బాధపడ్డావో నాకు తెలియదా స్వామి? శివపార్వతుల జన్మలో నీ మాట వినకుండా పుట్టింటికి వెళ్ళి అవమానానికి గురయ్యి ఆత్మహత్య చేసుకుంటే నా మరణానికి కారణమైన ప్రతి ఒక్కరిని చీల్చి చెండాడావు. తర్వాత నా శరీరాన్ని పట్టుకొని ఎంతగా రోధించావో నాకు తెలుసు. కాళికా అవతారంలో నీ గుండెలపైన కాలు మోపిన ఆ రోజు ఎలా మర్చిపోతాను? ఇవన్నీ ఎందుకు చేశావు Kalki? నా పైన ప్రేమతోనే కదా. ఆ ప్రేమ సరిపోదా? ఇంకేం కావాలి చెప్పు? ఏం సుఖం కావాలి? ఇంత ప్రేమించే ఒక మనిషితో కొన్ని రోజులు కలిసి ఉన్నా చాలు. జీవితంలో అన్ని సుఖాల కంటే ఆ ప్రేమే గొప్పది అంటుంది దేవి. Kalki దేవి నుదుటిపైన ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరూ ఒకరినొకరు కళ్ళలో చూసుకుంటూ ఇద్దరికీ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంకా గట్టిగా కౌగలించుకొని, లేదు దేవి, ఈ జన్మలో ఖచ్చితంగా నీతో జీవితాంతం కలిసి బతుకుతాను. నా చావులోనూ నిన్ను వదిలేదే లేదు.
అలా మాట్లాడు Kalki, ఆ మాట వింటే నాకు మనసు మొత్తం చాలా బాధ అనిపిస్తుంది, నాకు సంతోషంగా ఉండాలని ఉంది అంటుంది దేవి. Kalki ఆ మాటలకు చిన్నగా నవ్వుతాడు. ఆ రోజు అక్కడే అలానే నిద్రపోతారు. ఆకలి కూడా తెలియదు వాళ్ళకి. తర్వాత రోజు ఇద్దరూ లేచిన వెంటనే సప్త చిరంజీవులతో కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసేస్తారు. ఆ సమావేశంలో Kalki మాట్లాడుతూ, చెడుపైన మనం చేసే యుద్ధంలో చాలా పెద్ద విజయాన్ని సాధించాం. మొత్తం దుర్మార్గులను నడిపిస్తున్న ఆ రాక్షసులను నాశనం చేయగలిగాం. అయితే ఇక్కడితో మన పని అయిపోయినట్లు కాదు, ఇంకా చాలా పని మిగిలింది. ఎంతోమంది ఉగ్రవాదులు ప్రపంచం మొత్తం తమ ఆధీనంలో పెట్టుకొని ప్రజలను అష్టకష్టాలకు గురి చేస్తున్నారు. వారిని మనం కాపాడాలి, ఆ ఉగ్రవాదులందరినీ శిక్షించాలి, అప్పుడే మన పని పూర్తయినట్టు అంటారు. ఆ మాటలకు అందరూ మీరు నడిపించండి చాలు, మేము మీ వెనక నడుస్తాం, వారి అంతు చూస్తాం, ఈ ప్రపంచాన్ని కాపాడదాం అంటారు పరశురాముడు. నేను మాత్రమే కాదు, మనందరం నడిపించాలి. అందరం విడిపోయి ప్రతి ఒక్కరం కొత్త సైన్యాన్ని తీసుకుని వేరు వేరు చోట్ల మెరుపుదాడులు చేసి అక్కడ ఉగ్రవాదులందరినీ చంపి అమాయక ప్రజలను కాపాడి ఇక్కడికి తీసుకురావాలి అంటాడు. దూరం నుండి వీరి మాటలు వింటున్న బ్రహ్మ కుదరదు అంటాడు. ఆ మాటలకి Kalki ఎందుకు కుదరదు అని అంటాడు Kalki. ఇక్కడ కేవలం పుణ్యాత్ములు నిస్వార్థపరులకు మాత్రమే స్థానం ఉంటుంది అంటాడు బ్రహ్మ. దానికి దేవి, ఆ అమాయక ప్రజలంతా మంచివాళ్లే కదా, ఇంకా ఏంటి సమస్య అని అడుగుతుంది. పైకి కనిపించేవన్నీ నిజాలు కాదమ్మా, మీరు మంచివారు అనుకున్నంత వారంతా మంచివారు కాదు అంటాడు బ్రహ్మ. మంచివారు కాకపోతే వారు కూడా ఉగ్రవాదులతో కలిసేవారు కదా అంటాడు Kalki. అవకాశం వస్తే ఇంకా చాలామంది కలుస్తారు అని అంటాడు బ్రహ్మ. అయితే అమాయకులకు గుర్తొచ్చి తీసుకొస్తాం అంటాడు Kalki. అదంతా సులభం కాదు, మీరు వారిని కనిపెట్టేసరికి చాలామంది ప్రాణాలు కోల్పోతారు. భూమిలో మీరు ఊహించని ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఇవన్నీ జరగటానికి సమయం రావాలి. ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఎవరు ఏంటి అనే విషయం తెలుస్తుంది అంటాడు బ్రహ్మ. మళ్ళీ Kalki చిరంజీవులతో మాట్లాడుతూ, అయితే సరే, ముందు ఉగ్రవాదుల మీద దాడి చేద్దాం. కాపాడిన జనాన్ని భూమిపైనే ఏదో ఒక సురక్షితమైన ప్రదేశంలో పెట్టి తర్వాత వారిలో మంచి వారిని గుర్తించి ఇక్కడికి తీసుకుని వద్దాం. భూమిపైన మళ్ళీ అంతా సర్దుకున్నాక వారిని భూమి మీదకు తీసుకువచ్చి వెళ్ళవచ్చు అంటాడు. ఈ విషయాలన్నింటినీ గజకర్ణ విద్య ద్వారా అశ్వత్థామకు తెలిసేలా చెప్తాడు. ఆ మాటలు విన్న ప్రతి ఒక్కరూ సరేనంటూ Kalki మాటలతో ఏకీభవించారు. తర్వాత దీని గురించి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. అంతరిక్షంలో ఉన్న ఉత్కృష్ట జాతి వారు తాము ఆవాసాలకు అన్ని గదుల్లో తమ వస్తువులు, ఆయుధాలు సర్దుకుంటారు. ఆవాసాలలో నుండి అంతరిక్షం ఎంతో అందంగా కనిపిస్తుంది. కావలసినంత ఆక్సిజన్, నీరు వారికి ప్రతి గదిలోనూ అందుబాటులో ఉన్నాయి. మంచి ఆహారం వండుకొని తింటున్నారు. అందరికీ అదొక పండగలా ఉంది.
ఇప్పుడు వారి సంఖ్య కూడా బాగా పెరగడంతో సంవత్సరంలో ఒక నెల ఉండే వారి పునరుత్పత్తి సమయం నెలకొక సమూహం లెక్కన సంవత్సరం మొత్తం ఉంటుంది. దాంతో ఆ గది కూడా వారికి చాలా ముఖ్యమైనది అయింది. ఇక కొన్ని ముఖ్యమైన ఆయుధాలు మాత్రం అంతరిక్షంలో ఉంచుకున్నారు. మామూలు ఆయుధాలు ప్రపంచం మొత్తం ఉన్నాయి. అత్యాధునిక ఆయుధాలు దివిపైన జరిగిన దాడిలో పోయాయి కదా, వాటిని మళ్ళీ తయారు చేసుకునే పనిలో ఉన్నారు వారు. అప్పుడప్పుడు అంతరిక్షంలోనే రేసింగ్ లాంటివి చేసుకోవడం, అక్కడ పరిస్థితులకు తగ్గట్టు వాహనాలను తయారు చేసుకుంటున్నారు. అప్పుడు కావాల్సిన ఆక్సిజన్ మాస్కులు కూడా వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. ఇవన్నీ కాకుండా మొత్తం భూమిపైన ప్రకృతిని, పంచభూతాలను తమ అధీనంలో పెట్టుకోవడానికి కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. అదే కనుక జరిగితే ప్రపంచంలో మానవులు, జీవుల పరిస్థితి ఏంటో ఊహించడానికి చాలా భయంకరంగా ఉంది. పనిచేయడం కోసం తీసుకెళ్లిన మనుషులకు మాత్రం ఎటువంటి ప్రాధాన్యత లేదు. వారం అక్కడే పనిచేస్తూ ఒక గంటో అరగంటో నిద్రపోతూ మళ్ళీ పనిచేయాల్సి వస్తుంది. ఆహారశాల, విశ్రాంతి మందిరం అన్నీ చాలా అందంగా తయారు చేసుకున్నారు. ఇవన్నీ పక్కన పెడితే అసలు తమపై దాడి చేసేవారు ఎవరు? వాళ్ళు ఎక్కడుంటారు? వాళ్ళని ఎలా చేరుకోవాలి? వాళ్ళని ఎలా నాశనం చేయాలి? ఎలా తమ ఆధిపత్యాన్ని కాపాడుకోవాలి? ఇలాంటి ప్రశ్నలతో సతమతమైపోతున్నారు. తమ తమ శాటిలైట్ ద్వారా ప్రపంచం మొత్తాన్ని వెదికి ఎక్కడా వారి ఆచూకీ తెలియలేదు. శాటిలైట్ పనిచేయని కొన్ని చోట్ల ఉగ్రవాదులను పంపి వెతికించారు. అయినా ఉపయోగం లేకుండా పోయింది. తమ శత్రువుల జాడ ఎక్కడా కనిపెట్టలేకపోయారు ఉత్కృష్ట జాతి వారు. ఇప్పుడు Kalki కి ఉత్కృష్ట జాతి వారి వాళ్ళకి ఒకే ఒక్క పరిస్థితిలో ఉన్నారు. Kalki కి ఉత్కృష్ట జాతి వాళ్ళు బతికే ఉన్నారనే విషయం తెలియదు. వారి గురించి తెలియకుండా ఇప్పుడు దాడులు చేస్తే వారికి దొరికిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఆ జాతి వాళ్ళను Kalki వాళ్ళ ఉనికి తెలియట్లేదు. వాళ్ళని కనిపెట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం ఉపయోగం లేకుండా పోయింది. కానీ దొరికితే మాత్రం వాళ్ళని కసితీరా నాశనం చేయాలనుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళే ముందు తమ గురించి తెలుసుకొని తమ పైన దాడులు చేస్తే ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తున్నారు. చూద్దాం, ఒకరికి తెలియకుండా మరొకరు చేస్తున్న ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడుతారో, ఒకవేళ గెలిచిన వాళ్ళు ఏం కోల్పోబోతారో. చివరికి బ్రహ్మ చెప్పినట్లు ఈ యుద్ధం పూర్తయ్యే సమయానికి మొత్తం దుర్మార్గులు, స్వార్థపరులు చనిపోబోతున్నారా? ఇంకా కాలమే నిర్ణయించాలి. ఇక shambala లో Kalki దేవి సప్త చిరంజీవుల యోధులతో హనుమంతుడు, పరశురాముడు, బలిచక్రవర్తి, విభీషణుడు మరియు అశ్వత్థామ మొత్తం ఏడుగురు విడివిడిగా నాగసాధువులు కొంతమంది సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి బయలుదేరారు. మొత్తం 7 సమూహాలు 7 ఉగ్రవాదుల శిబిరాలపైకి దాడి వెళ్లారు. అందరూ శుభాలు నగరం దగ్గరికి మాయమై శిబిరాల వద్ద ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి వెంటనే ఉగ్రవాదులు ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని వారు తమపై దాడి చేయడం కోసం వచ్చారని గమనించి తమ ఆయుధాలతో ముందే దాడి చేయడానికి మొదలుపెట్టారు. కానీ Kalki దేవీలు చిరంజీవులు మరియు వారి సైన్యం ఒక్కసారిగా వారికి దొరకకుండా మాయమై ఉగ్రవాదుల పక్కనే మెరుపులా ప్రత్యక్షమై వారిపైన దాడులు చేస్తున్నారు. Kalki దేవి ఆధునిక ఆయుధాలతో వారిని కాల్చి చంపుతున్నారు. కానీ ఉగ్రవాదుల వెనుక సామాన్య జనం ఉండటంతో మధ్య మధ్యలో కాల్చడం ఆపి వాళ్ళతో చేయి చేయి యుద్ధం చేస్తూ వారి ఎముకలు విరిగేలా దారుణంగా కొడుతున్నారు. ఆంజనేయుడు తమ గదతో ఒక్కొక్కరిని చిత్తు చిత్తుగా కొడుతున్నారు. మధ్య మధ్యలో కాళ్ళతో తన్నుతూ మెడ పట్టుకొని విరుస్తూ దూరంగా విసిరేస్తూ చంపేస్తున్నాడు. ఆ విసిరిన వాళ్ళు కనుచూపు మేరలో ఎక్కడ పడుతున్నారో కూడా కనిపించడం లేదు. ఇక పరశురాముడైతే గండ్రగొడ్డలతో, బలిచక్రవర్తి అశ్వత్థామ, విభీషణుడు తమ ఆయుధాలతో ఉగ్రవాదులపై విరుచుకుపడుతున్నారు. వారిని చీల్చి చెండాడుతున్నారు. ఇక నాగసాధువులు, ఇతర సైన్యం కొంతమంది ఆధునిక ఆయుధాలతో దాడి చేస్తుంటే మరికొంతమంది శూలాలతో, వేరే ఆయుధాలతో కుమ్ముకుడి దాడి చేస్తున్నారు ఉగ్రవాదుల మీద. ప్రతి దాడిలో కొంతమంది సాధువులు చనిపోతున్నారు. కొంతమందికి కాళ్ళు, చేతులు, కళ్ళు ఇలా వివిధ శరీర భాగాలు పోతున్నాయి. సరే, వెనుకడు వేయకుండా వాళ్ళని చంపుతూనే ఉన్నారు. ఉగ్రవాదులు కూడా గట్టిగానే పోరాడుతున్నారు. వారి ఆయుధాలతో నాగసాధువులపైన కాల్చి చంపుతున్నారు. చాలామంది చనిపోతున్నారు. కానీ వాళ్ళ దాడిలో చివరికి ఓడిపోయి మరణిస్తున్నారు. ముందు మాపై దాడి చేస్తారా అంటూ కోపంతో దాడి చేసిన ఆ ఉగ్రవాదులే చివరికి వారి పోరాటాన్ని చూసి భయంతో ఎదురుదాడి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది చనిపోతున్నా, ఎన్ని గాయాలవుతున్నా ఏమాత్రం భయం లేకుండా ముందుకు వస్తూ తమను చంపుతూ ఉన్నారు. ఉగ్రవాదులకి సైన్యం, Kalki సైన్యానికి మధ్య యుద్ధం హోరాహోరీగా సాగుతుంది. Kalki సైన్యం దాటికి ఉగ్రవాదులు చెల్లా చెదురైపోయి ఉగ్రవాదులంతా ఒకరి తరువాత నేలకూరుతున్నారు. చూస్తుండగానే వారి సంఖ్య బాగా తగ్గిపోయింది. వారి ఆధునిక ఆయుధాలు, వారి క్రూరత్వం, వారి పోరాటం ఏది వారిని కాపాడలేకపోతుంది. వాళ్ళంతటా వాళ్ళు గాలి వానల్లో పెద్ద వృక్షాల్లా కూలిపోతున్నారు. చాలాసేపు ఇలా యుద్ధం జరిగిన తర్వాత Kalki సైన్యం దాడి చేసిన శిబిరాల్లో ఉగ్రవాదులు మొత్తం చనిపోయారు. ఎటు చూసినా శవాలు, మనుషుల శరీర భాగాలు చెల్లా చెదరై పడిపోయి ఉన్నాయి. అన్ని వైపులా రక్తం మరుగులు కారుతూ పారుతుంది. ఆ దృశ్యాలు చూడటానికి చాలా భయంకరంగా ఉంది. ఆ శిబిరాల్లో ఉన్న జనాలు ఇప్పటి వరకు మొత్తం దాడిని చూసి భయభ్రాంతులకు గురయ్యారు. ఉగ్రవాదులతో పాటు నాగసాధువులు కూడా చాలామంది చనిపోయారు. కొంతమంది అవయవాల లోపం ఏర్పడింది. వాళ్ళందరినీ చూస్తుంటే Kalki కి ఒక్కసారిగా మనసంతా బాధగా ఉంది. అనవసరంగా నా గురించి ఇంతమంది చనిపోయారు అనే ఆలోచన తన కళ్ళల్లో నీరు తెప్పిస్తున్నాయి. ఆ బాధతోనే ఆ శిబిరాలలోని ప్రజలను గాయపడిన మరణించిన సాధువులను తీసుకుని హిమాలయాల్లోకి ఒక రహస్య ప్రాంతానికి తీసుకువెళ్ళి దాచారు.
ముందు ఆ జనం Kalki సైన్యాన్ని చూసి చాలా భయపడినా కానీ తాము ఉగ్రవాదులను చంపింది మమ్మల్ని కాపాడడానికే అని వివరించి చెప్పిన తర్వాత అర్థం చేసుకుని వాళ్ళతో కలిసి వచ్చారు. ఆ జనాన్ని ఒక రహస్య ప్రదేశంలో ఉంచి వారికి కొంతమంది నాగసాధువులను కాపలాగా పెట్టి భయపడకుండా నాగసాధువులను చనిపోయిన వారి శవాలను తీసుకుని shambala నగరానికి వెళ్ళారు. అక్కడ మరణించిన వారి శరీరాలకు దహన సంస్కారాలు చేసి తర్వాత క్షతగాత్రులు బ్రహ్మ ఆధ్వర్యంలో వ్యాసుడు, కృపాచార్యుడు మరియు అక్కడే ఉన్న మరికొంతమంది ఋషులు వైద్యం నిర్వహిస్తున్నారు. Kalki ఒక పక్కన కూర్చొని, నా వలనే ఇంతమంది సాధువులు చనిపోయారు, ఇంకొంతమంది క్షతగాత్రులుగా ఇబ్బంది పడుతూ అవయవాల లోపాలతో ఉన్నారు, ఇలా చాలా బాధగా ఉంది అని దేవి తన గుండెలపైన పెట్టుకొని సముదాయిస్తూ ఉంది. చిరంజీవులు కూడా తమ స్వామి దగ్గర కూర్చొని, మీ పొరపాటేం లేదు స్వామి, మీరు బాధపడకండి అంటూ ఓదారుస్తున్నారు. కానీ Kalki బాధ మాత్రం పోవడం లేదు. చివరికి Kalki నోరు తెరిచి, నిజంగా ఇంత ప్రాణ నష్టం ఉంటుంది, ఇంతమంది క్షతగాత్రులుగా తయారవుతున్నారని తెలిస్తే ఈ యుద్ధాన్ని మొదలుపెట్టేవాడినే కాదు. నా వల్ల ఇన్ని మరణాలు సంభవించడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడే ఈ యుద్ధాన్ని ఆపేద్దాం, ఇక ఒక్క ప్రాణం కూడా పోవటానికి నాకు ఇష్టం లేదు అంటాడు Kalki. ఈ మాటలు విన్న వెంటనే దేవి మిగిలిన వారు, ఏంటి స్వామి మీరు అంటున్నది, ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అని ఆశ్చర్యంతో, ఈ ప్రపంచాన్ని ఇంకెవరు కాపాడతారు స్వామి, మీరే ఇలా అంటే నువ్వు ఆపేస్తే అందరూ బతికేస్తారా లేదా ఇంకెవరు చావరా అని అడుగుతారు. కానీ ఇంతమంది చావరు కదా, నా వల్ల వీళ్ళందరూ చనిపోయారు కదా, క్షతగాత్రులుగా మారిపోయారు, ఇంకా ఎంతమందిని చంపను అంటాడు Kalki. అంటే ఈ యుద్ధం చేయకపోతే వాళ్ళందరూ బతికేవారంటావా అంటూ ఒక మాయదర్పణంలో ఎక్కడో ఒక చోట పెద్ద గాలివాన వచ్చినట్లు ఎంతోమంది చనిపోయిన దృశ్యాన్ని చూపించి, వీళ్ళు కూడా నువ్వు యుద్ధం చేయడం వల్లనే చనిపోయారా అని అడిగాడు. Kalki కి బ్రహ్మం ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థం కాక తన్నే చూస్తున్నాడు. మళ్ళీ బ్రహ్మ చెప్తూ, వాళ్లే కాదు, ఎన్నో రోగాలతో ఎన్నో బాధలతో ఎంతోమంది రోజు చనిపోతున్నారు. వాళ్ళ చావు ఎంత బాధాకరంగా ఉంటుందో తెలుసా? కానీ నీతో యుద్ధంలో పాల్గొని పోరాడి చనిపోవడం వల్ల చనిపోయిన ఆ క్షణంలో వాళ్ళు ఎంతో గర్వంగా మరణించారు, కానీ బాధతో చనిపోలేదు. అంతెందుకు, ఇక్కడ వైద్యం పొందుతున్నారు కదా, క్షతగాత్రులుగా మానసిక స్థితి ఏంటో తెలుసా అంటూ వాళ్ళ వైపు తిరిగి, మీరందరూ చెప్పండి, ఈ యుద్ధంలో మీకు గాయాలు అయ్యాయని బాధపడుతున్నారా అని అడుగుతాడు బ్రహ్మ. లేదు స్వామి, చాలా గర్వంగా ఉంది. మా స్వామితో కలిసి ఈ ప్రపంచాన్ని కాపాడటానికి పోరాడాం, కొంతమందిని కాపాడాం, ఇంతకంటే ఏం కావాలి మా జీవితాలకి అంటూ సమాధానమిచ్చారు వారు. ఆ సమాధానానికి Kalki ఆశ్చర్యపోయాడు. మళ్ళీ బ్రహ్మ Kalki తో మాట్లాడుతూ, చూసావా, ఇక్కడ అందరూ ఈ పోరాటం వల్ల ఎంతో గర్వంగా ఆనందంగా తమ జీవితానికి ఒక పరమార్థం లభించిందని సంతోషపడుతున్నారు. ఒకవేళ నువ్వు పోరాటం ఆపినా వీళ్ళు ఏదో ఒక రోజు జీవితంలో ఏమీ సాధించలేకపోయామనే అసంతృప్తితో చనిపోతారు. కానీ అదే నువ్వు నీ పోరాటాన్ని కొనసాగిస్తే ఈ ప్రపంచాన్ని కాపాడగలవు. ఎంతోమంది అమాయకులను బానిసత్వం నుండి విముక్తి చేసి స్వాతంత్ర జీవులతో ప్రసాదించిన వాడివి అవుతావు. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న పాపాత్ములు, స్వార్థపరులు అందరినీ శిక్షించి సంహరిస్తావు. ఇదే నీ జీవిత పరమార్థం. ఇదే దేవుడు అనే పదమానికి అర్థం అని కొత్త ప్రపంచానికి నువ్వు పునాది వేయబోతున్నావు Kalki. కాబట్టి ఎటువంటి మానసిక దౌర్బల్యానికి లొంగిపోకు, పోరాడు. ఈ పోరాటం నీ కోసం కాదు, ఈ ప్రపంచం కోసం, ఈ ప్రపంచంలోని అమాయక ప్రజల కోసం అంటూ అక్కడ వైద్యం పొందుతున్న క్షతగాత్రుల వైపు తిరిగి, రేపటి పోరాటంలో Kalki మిమ్మల్ని తీసుకొని పోవటం, విశ్రాంతి తీసుకోమంటాడు అని చెప్పాడు. దానికి వాళ్ళందరూ, లేదు స్వామి, మా గురించి నువ్వు బాధపడకు. మీతో కలిసి చేసే పోరాటంలో మరణించడమే మా జీవితాలకు నిజమైన తృప్తి ఇస్తుంది. మీరు పోరాడుతుంటే మేము విశ్రాంతి తీసుకోవడం అంటే అది మాకు మరణం కంటే చాలా ఎక్కువ. మా మనస్సాక్షి మమ్మల్ని క్షమించదు అని అంటారు. Kalki వాళ్ళందరినీ చూసి తర్వాత అతనిలోని బాధ, దౌర్బల్యం పోయి కొత్త ఉత్సాహం, ఈ పోరాటంలో ఎలాగైనా సరే గెలవాలి, వీళ్ళందరి త్యాగాలకి ఇదే నేనిచ్చే సరైన బహుమతి అని, అలాగే మరణించే వారి ఆత్మలకు శాంతి, అదే నిజమైన నివాళి అని అనుకుంటాడు. అలాగే ఆవేశంగా పైకి లేచి గుప్పిడి బిగించి చేయి పైకెత్తి, మన పోరాటం కొనసాగిస్తున్నాం. ఇందులో మన ప్రాణాలు పోయినా, మన శరీరాలు చితికిపోయినా గెలిచే వరకు, అమాయకుల్ని కాపాడే వరకు, దుర్మార్గులను అంతం చేసేంత వరకు మనం పోరాడుతూనే ఉంటాం అంటాడు Kalki. అదంతా విని చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఆనందంతో ఉరకలు వేస్తూ, అలాగే క్షతగాత్రులు కూడా అవును ఈ పోరాటాన్ని కొనసాగించాలి అంటూ అరుస్తారు. తర్వాత రోజు చేయవలసిన దాడుల గురించి మాట్లాడుకుంటారు. ఇదంతా ఇలా ఉండగా అంతరిక్షంలోని ఉత్కృష్ట జాతి వారు అప్పుడే భూమిపైన జరిగిన బీభత్సవాన్ని చూసి, అది చూసి వెంటనే కోపంతో రగిలిపోయారు. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు అని అర్థం కాక వాళ్ళు అతలాకుతలమైపోతున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వెంటనే బయలుదేరి భూమిపైకి వచ్చారు. అక్కడ దృశ్యాలు వాళ్ళకే చాలా భయంకరంగా కనిపిస్తున్నాయి. ఉగ్రవాదులు చిందరమైపోయి ముక్కలు ముక్కలుగా పడి ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకి అప్పుడే వారికి ఒక ఆలోచన వచ్చింది. ఇది చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకోకపోవచ్చు, కనీసం ఇక్కడ నుండి తీసుకుపోయిన వారిని ఎక్కడ దాచారో తెలుసుకోవచ్చు కదా అనుకున్నారు. వెంటనే అంతరిక్షానికి వెళ్ళిపోయి ముందు తమ కెమెరాలు పరీక్షించారు. వాటి పరిధిలో ఏం కనిపించలేదు. వెంటనే శాటిలైట్ ద్వారా భూమి మొత్తం పరీక్షించగా ఆ శాటిలైట్ భూమి చుట్టూ తిరుగుతూ సరిగ్గా హిమాలయాల దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న జనాల జాడ తెలిసిపోయింది.
దాంతో వాళ్ళకి చాలా బలం వచ్చినట్లు అయింది. ఇక ఆట మొదలు పెట్టాలి అనుకున్నారు. దానికోసం ముందు వాళ్ళ దగ్గర వెళ్ళి తమ శత్రువులు ఉంటే వారిని చంపి అక్కడ ఉన్న జనంతో కొంతమందినైనా తమ వైపు తిప్పుకొని అసలు శత్రువుల ఆచూకీ తెలుసుకోవాలనుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఇన్ని రోజులు కనిపించని ఆ శత్రువులు ఖచ్చితంగా ఇప్పుడు కనిపించరు, కేవలం వారి అనుచరులు మాత్రమే ఇక్కడ ఉంటారు. ఇలా ఆలోచిస్తుండగా పంచభూతాలపైన ప్రయోగాలు చేస్తున్న తమ వాళ్ళు వచ్చి, మనం సాధించాము, పంచభూతాలను మన ఆధీనంలోకి తెచ్చుకున్నాము, సాధ్యమవుతుంది, అవి మన మాట విని మనం చెప్పినట్లు చేస్తాయి అంటారు. మిగిలిన వాళ్ళంతా చప్పట్లు కొడుతూ మొత్తానికి సాధించాం, మరి ఇప్పుడేం చేయాలి మనం అని అడుగుతారు. ఏముంది, ఇంకొంత ప్రయోగం చేయాల్సి ఉంది. ఇది కూడా పూర్తయిన తర్వాత భూమిపైన మొత్తం వాతావరణాన్ని మన ఆధీనంలో తెచ్చుకోవడానికి ఒక పరికరం తయారు చేసి దాన్ని భూమి మధ్యలో అమర్చి శాటిలైట్ ద్వారా దానితో పని చేయించుకోవటమే అంటారు. దానికి కొంతమంది చాలా మంచి విషయం, ముందు ఆ పని పూర్తి చేయాలి, ఎందుకంటే ఒక యుద్ధం మొదలవబోతుంది, అదే జరిగితే మన బలం ఏంటో మన శత్రువులకి తెలిసి రావాలి అంటారు. మనకు సాధ్యమైనంత వరకు పూర్తి చేస్తాం అంటారు. అదండి, ఇక రేపటి వీడియోలో అసలైన యుద్ధం ప్రారంభం కాబోతుంది. ఇంతవరకు విన్న ఈ కల్కి చరిత్ర మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.
jai srikrishna.